మన కళ్యాణదుర్గంలో హిందూపూర్ రోడ్ గోల్డెన్ బెల్స్ హైస్కూల్ దగ్గర హైజెనిక్ వారి dry cleaning and laundry service మీకు అతి త్వరలో అందుబాటులోకి రానుంది. హై అండ్ టాప్ టెక్నాలజీతో వీరు Hygienic Dry Cleaners and Laundry Service మన ఊరిలో అందుబాటులోకి తేనున్నారు. బట్టలపై చెరిగిపోని మరకలకు గుడ్ బై చెప్పండి. అతి తక్కువ ధరతో మన కళ్యాణదుర్గం ప్రజలకు Hygienic Dry Cleaning and Laundry Service మీకు అందుబాటులోకి రానుంది. హైజెనిక్ డ్రై క్లీనింగ్ వారు కళ్యాణదుర్గంలో డోర్ డెలివరీ కూడా చేసే సర్వీస్ను అందుబాటులోకి తెస్తున్నారు. వీరి వద్ద హై అండ్ టాప్ మిషనరీతో శారీ పాలిషింగ్, డ్రై క్లీనింగ్, ఐరన్, ఎటువంటి మరకలనైనా పోగొట్టే అధునాతన సర్వీస్ వీరి వద్ద అందుబాటులో ఉంది. అతి త్వరలో మన ఊరిలో Hygienic Dry Cleaning and Laundry Service ప్రారంభం కానుంది. సంప్రదించాల్సిన phone number: Hygienic Dry Cleaning and Laundry Service, హిందూపూర్ రోడ్, గోల్డెన్ బెల్స్ హైస్కూల్ దగ్గర, కళ్యాణదుర్గం. సురేష్ cell phone number 9100085989. అతి త్వరలో ప్రారంభమగును.